Hello Y T family, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. Welcome back to our channel S V vlogs in Telugu. ఈరోజు వచ్చేసి నేను ధనత్రయోదశి కదా ఈరోజు. సో నా పూజా విధానం కూడా నేను ఎలా చేస్తున్నాను, కుబేర లక్ష్మీ కుండలు ఎలా నేను పూజ గదిలో నింపుతాను అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూసేయండి. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ లక్ష్మీ కుబేర కుండలు వచ్చేసి నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. సో ముందుగా అయితే ఈ కుబేర కుండల్ని మంచిగా క్లీన్ చేసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత నేను పసుపు, గంధము, కుంకుమ, జావాదు ఇవన్నీ మిక్స్ చేసి నేను మంచిగా బొట్టులు అయితే పెట్టేసుకుంటున్నాను పూజలు. నెక్స్ట్ ఈ కుబేర కుండల్ని ఏమేం వేసి మనం నింపాలో కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చూపిస్తాను, చూసేయండి. సో మనకి ఇవి మూడు కుండలు వస్తాయి సైజ్ వైజ్గా. సో ఒకటి బిగ్ సైజు, రెండు మీడియం సైజు, ఇంకొకటి స్మాల్ సైజు. సో ఫస్ట్ కుండలో అయితే నేను ఫుల్గా బియ్యం వేసేసి తర్వాత పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, చిట్టి గాజులు, కాయిన్ పెట్టి నింపేశాను. సెకండ్ కుండలో వచ్చేసి నేను సో శనగపప్పు అయినా వేయచ్చు, కందిపప్పు అయినా వేయచ్చు, ఏదైనా వేయచ్చు. సో నేనైతే శనగపప్పు వేసుకొని సేమ్ పసుపు, కుంపు కుంకుమ, పచ్చకర్పూరము, జావాదు, చిట్టి గాజులు ఈ ఒక కాయిన్ పెట్టి క్లోజ్ చేశాను. చివరిగా చిన్న కుండలో సగం వరకు ఉప్పు వేసి దానిలో కూడా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, జావాదు, చిట్టి గాజులు, సో పసుపు కొమ్ములు, మనం వరలక్ష్మి వ్రతానికి పూజలో పెడతాం కదా శంకు చక్రాలు, సో లక్ష్మీ గవ్వలు, ఇవన్నీ గురిగింజలు మీ దగ్గర ఉంటే మంచి ముత్యము, సో గోల్డ్ కాయిన్ ఇవి కూడా వేసి మనము నింపుకోవచ్చండి. సో ఇది వచ్చేసి నేను లక్ష్మీ ప్రమిద ఉండే పక్కనే నేను చిన్నగా తమలపాకులు ఒక మూడు మంచిగా వాష్ చేసుకొని తమలపాకుల మీద నేను రెడీ చేసి పెట్టుకున్న ఈ లక్ష్మీ కుబేర కుండలు అయితే పేర్చి పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే నింపేశానండి. సో నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర అయితే ఉన్న అమ్మవారు, వినాయకుడు, ఎలిఫెంట్స్, చిట్టి కృష్ణుడు, సో గోమాత, ఆవు దూడ, నెక్స్ట్ తాబేలు, ఇవన్నిటికీ కూడా నేను సిల్వర్ అన్నిటికీ కూడా మంచిగా పసుపు, గంధము, జావాదు కలిపిన కుంకుమ ఇవన్నీ కూడా బొట్లు పెట్టేసుకుంటున్నాను నీట్గా. సో అమ్మవారికి అంతా బొట్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చి ఇక్కడ కామాక్షమ్మ దీపము నా దగ్గర సిల్వర్ ఒకటే ఉంది. So single silver Kamakshamma. Next ఇంకొకటి ఇత్తడి కామాక్షమ్మ ద్వీ ద్వీపం రెండు కూడా నేను ఇప్పుడు దీపారాధన చేస్తున్నాను. సో జంటగా పె పెడుతున్నాను దీపారాధన కూడా. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారికి చిట్టి గాజులు అయితే చేతికి వేసేసాను, అలంకరణ స్టార్ట్ చేస్తున్నాను. నా దగ్గర ఉండే ఒక గోల్డ్, చిన్నపాటి గోల్డ్ చిట్టి గాజులు ఇవన్నీ వేసి నేను మంచిగా అలంకరణ అయితే చేసుకుంటున్నాను. సో మనకైతే ఇంట్లో మనకు ఈ ఈ సిల్వర్ సంబంధించిన వేసుకున్నప్పుడు మనం పెద్ద పెద్దగా మాలలు అయితే వేయలేము. సో మనకి ఆఫ్లైన్లో ఈ విధంగా ముత్యాల హారాలు కానీ రియల్ ముత్యాలతో అయినా మనం హారాలు చేయించుకోవచ్చు. సో మనకైతే రియల్ ముత్యాలు కాకుండా మనకి రిప్లికాలు చిన్న చిన్న మాలలు అయితే అమ్ముతున్నారు. సో మనం ఇంట్లోనే విఘ్నేశ్వరుడికి కానీ, లక్ష్మీదేవికి కానీ, సాయిబాబాకి కానీ, నెక్స్ట్ వచ్చేసి మనం చిన్న చిన్న ప్రమిదలు తెచ్చుకుంటాం కదా, చిన్న చిన్న ప్రతిరూపాలకి మనము స్వయంగా మన దగ్గర ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటే మనం చిట్టి ముత్యాలని మాలగా అల్లించుకొని కూడా మనం డైలీ వేరు పూజలో యూస్ చేయొచ్చు. సో ఇక్కడైతే అలంకరణ అయిపోయిన తర్వాత పువ్వులన్నీ పెట్టిన తర్వాత పువ్వుల అలంకరణ కూడా చేసేసాను. నెక్స్ట్ వచ్చి దీపారాధన అయితే స్టార్ట్ చేశానండి. దీపారాధన, ధూపము ఇవన్నీ వెలిగించిన తర్వాత నెక్స్ట్ కొబ్బరికాయ కూడా అయిపోయింది. సో ఈ పూజా విధానం అంతా కూడా మనకి ఒక half an hour one hour అలా పడుతుంది. సో నీట్గా అయితే మనం ముందు రోజుగానే అన్నీ రెడీ చేసేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. ఈ కుబేర లక్ష్మీ కుండలు అనేటివి మామూలుగా అయితే వన్ మంత్కి ఒకసారి రీప్లేస్ చేసుకోవచ్చంట, అందులో మనం వేసిన ధాన్యం కానీ ఏదైనా కూడా. సో నేనైతే ఎవరి పౌర్ణమికి మారుద్దామని చూస్తున్నాను. ఫస్ట్ టైం పెట్టాను, చూసాను నేను కూడా కొన్ని వీడియోస్ చూసి ఈ కుబేర కుండలు లక్ష్మీ కుండలు పెట్టడం వల్ల కానీ మనకి ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ వస్తుంటాయంట. సో మనకి తిండికి కానీ లేదంటే ధన ధనం పరంగా కానీ చాలా వరకు మనము వృద్ధి చెందుతామని ఉంది చాలా వరకు. సో అందుకని నేను ఫస్ట్ టైం చూసి నేనైతే ఈ లక్ష్మీ కుబేర కుండలు అయితే పేర్చుకున్నాను. సో నవధాన్యాలు కూడా మనం ఈ కుబేర కుండల్లో పెట్టుకోవచ్చు. సో నా నా దగ్గర అవైలబుల్గా ఏమున్నాయి, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ శనగపప్పు కానీ ఏవైనా కూడా మనము ఆ కుబేర కుండల్లో పేర్చేసేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ పౌర్ణమి రోజు మారిస్తే చాలా మంచిదంట. సో ఈ కుబేర కుండలు ఎప్పుడెప్పుడు పేర్చుకోవాలి అనేది కూడా నేను నాకు తెలిసిన ఒక త్రీ చెప్తాను. సో ఒకటి వచ్చేసి వరలక్ష్మి వ్రతం కానీ, లేదంటే అక్షయ తృతీయ రోజు కానీ, లేదంటే ఇది ధనత్రయోదశి రోజు కూడా, ఈరోజు ధనత్రయోదశి కదా, ఈ రోజైనా కూడా మనము ఈ కుబేర లక్ష్మీ కుండలు అయితే పేర్చుకోవచ్చు. సో చాలా వరకు అయితే చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంటుందంట. సో అందుకనేసి నేను ఈరోజు ఫస్ట్ టైం అయితే నేను ధనత్రయోదశి రోజు అయితే నేను మా పూజా మందిరంలో నేను ఈ కుబేర కుండలను అయితే పెట్టానండి. నేను ఏ విధంగా పెడుతున్నాను అనేది కూడా ఒక చిన్న వీడియో తీసి షేర్ చేసుకుందామనేసి నేను నా పూజా విధానాన్ని అయితే స్టార్ట్ చేసి ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఎవరైనా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో మళ్ళీ కూడా నేను ఈ కుబేర కుండలను రీప్లేస్ చేసేటప్పుడు కూడా ఒక చిన్న షార్ట్ వీడియో తీసి నేను మళ్ళీ రీఫిల్ చేసేది కూడా ఒక వీడియో పెడతాను ఖచ్చితంగా. సో ఎప్పుడెప్పుడు మార్చాలి, ఎన్ని రోజులు పెట్టుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు చెప్పేశాను కదా. వన్ మంత్కి ఒకసారి మనం ఈ కుండలని రీప్లేస్ చేసుకోవచ్చు, ఈ లక్ష్మీ కుబేర కుండలని. సో ఇవి మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ అండ్ మీషో వీటిల్లో అవైలబుల్గా ఉంది. ఒక విషయం ఏంటంటే మనకి ఆన్లైన్లో కంటే ఆఫ్లైన్లో మనకి చాలా వరకు రేట్ అనేది చాలా తక్కువగా ఉంది. నాకు ఆఫ్లైన్లో అయితే one eighty or two hundred బిల్లున వచ్చేసింది. సో ఆన్లైన్ అయితే త్రీ ఎయిటీ త్రీ అలా రేట్ అలా ఉందండి ఈ కుబేర కుండలు. సో ఎవరికైనా కావాలనుకుంటే మనం ఆఫ్లైన్లోనే చూసి, ఎందుకంటే మట్టివి కదా, కొన్ని పగిలిపోవచ్చు మనకు ఆన్లైన్లో వచ్చినప్పుడు. సో చూసి మనం ఆఫ్లైన్లోనే ఈ కుబేర కుండలు తీసుకోవడం మంచిదని నా పర్సనల్ ఒపీనియన్ అండి. అంతేనండి, ఈరోజైతే నా పూజా విధానం అయితే ఈ విధంగా పూర్తి చేశాను. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you so much అండి. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.